భృగు మహర్షి శివుడి పట్ల ఎంతో తీక్షణమైన భక్తితో ఉన్నాడు. ప్రతిరోజు ఆయన శివుడి దగ్గరకొచ్చి ప్రదక్షిణ చేస్తుంటాడు. మూడుసార్లు అలా చేయకుండా అసలు ఆయన రోజే మొదలు పెట్టడు. పార్వతీదేవి కూడా పక్కనే ఉంటుంది. కానీ భృగు మహర్షి ఆవిడ్ను విస్మరిస్తాడు. ఆయన ఎప్పుడూ శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేస్తాడు. ఇది పార్వతీదేవికి చికాకు కలిగించింది. అందుకని ఒకరోజు ఆవిడ శివుడికి దగ్గరగా కూర్చుంది. అప్పుడు భృగు వచ్చాడు. కేవలం శివుడి చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేసేందుకు వీల్లేదు. అందుకని పార్వతీదేవిని పక్కకు జరగమన్నాడు. నేను ప్రభువు చుట్టూ మాత్రమే ప్రదక్షిణం చేస్తాను, నీ చుట్టూ కాదు అన్నాడు. అందుకని శివుడు సరే ఏం చేస్తాడో చూద్దాం అనుకుని ఆమెను తనలో సగభాగం చేసుకున్నాడు. శివుడు సగం స్త్రీ సగం పురుషుడు అయ్యాడు. ఈ రూపాన్ని మనం అర్ధనారీశ్వరుడు అంటాం. సగం స్త్రీ సగం పురుషుడు. ఆయన పార్వతిని తనలో భాగం చేసుకున్నాడు. ఆ భక్తుడు ఏం చేస్తాడో చూద్దామని.